హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు తలకాయ మటన్ కూర ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మటన్ ముక్కలన్నీ ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకటి ఉల్లిపాయ, ఒకటి టమాటా, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు, 2 రెమ్మల కరివేపాకు. మటన్ కూడా చాలా క్లీన్గా శుభ్రం చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. తర్వాత గసగసాల కొంచెం నానబెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, ధనియాల పొడి ఇవన్నీ కాల్చి కొంచెము పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం సేపు మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూను పసుపు చిటికెడు, తర్వాత 1 టేబుల్ స్పూను సాల్ట్ తీసుకొని ఒకసారి తిప్పుకోవాలి. తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయి బాగా మగ్గేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. కింద అడుగంటకూడదు. ఇది మటన్ ముక్కలు, తలకాయ ముక్కలు కదా, అవి కొంచెము వేస్ట్ కొంచెం చాలా ఉంటాయి. అవన్నీ తీసేసి క్లీన్గా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒకసారి తిప్పిన తర్వాత ఇది కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలాంటివి చేసేటప్పుడు కొంచెము చిన్న చిన్న ట్రిప్స్ పాటిస్తా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలు తినేటప్పుడు వీటిని ఫస్ట్ పచ్చిగా ఉన్నప్పుడు చూపించకుండా కర్రీ వండి పెడితే బాగా బాగా టేస్ట్గా వచ్చిద్ది ఫ్రెండ్స్. వాళ్ళు కూడా తింటారు. కొంచెము తిప్పుకున్న తర్వాత ఒక 5 మినిట్, ఒక అరగంట మగ్గనివ్వాలి. ఆయిల్లోనే మగ్గిన తర్వాత ముక్క మీద నుంచి పీసు ఇలా ఊడి వచ్చేటట్టు ఊడి వస్తుంది కదా, అప్పుడు కొంచెము కారం వేసుకోవాలి. అప్పుడు కొంచెం నేను 3 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఆ కర్రీకి సరిపడా కారం తీసుకోవాలి. కారము సాల్ట్ మీ చాయిస్ ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కారము సాల్ట్ ఎవరు ఎలా తింటారో మనకు తెలియదు కదా, అందుకని మీ చాయిస్. కానీ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. కారం సరిపోలేదని ఇంకా కొంచెం కారం తీసుకున్నాను. కారం తీసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం తిప్పాలి. తిప్పుకున్నప్పుడు కొంచెం అడగంటిద్ది కదా ఫ్రెండ్స్, అప్పుడు అది అడగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒక సైడ్ టమాటాలు కూడా రెడీగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇది కొంచెం ఒకసారి తిప్పుకున్న తర్వాత నేను టమాటాలు యాడ్ చేస్తున్నాను.
మొత్తం అయిన తర్వాత టమాటాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే తర్వాత టమాటాలు కూడా మగ్గిపోతుంది. టమాటాలు కొంచెం టమాటాల్లో నీళ్ళు ఇలా కొంచెం వచ్చిన తర్వాత నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ముక్కలు తొందరగా ఉడకవు, మటన్ ముక్కలు తొందరగా ఉడకవండి. అందుకని నేను గ్లాస్ కొలతతో తీసుకున్నాను. ఆ వాటర్లో ఉడికితే చాలాసేపు ఉడకాలి ఇది. ఎందుకంటే నేను విజిల్ వేయలేదు. కుక్కర్ 2 విజిల్ వచ్చిందనుకో మనకి కూర బాగా టేస్ట్ రాదు. అందుకని నేను ఇందులో కర్రీలోనే ఉడకనిస్తున్నాను. అందుకనే వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇది వాటర్ పోసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిద్ది. హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అండి. హాఫ్ అన్ అవర్ పట్టినా సరే బాధ ఉండదు. ఎందుకంటే సిమ్ములో పెట్టుకొని స్లోగా ఉడికించుకుంటే ముక్కలన్నీ మసాలా అంతా ముక్కలకి పట్టి కర్రీ మొత్తం నీళ్ళు కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత బాగుంటుంది. జలుబు చేసినప్పుడు ఈ రసం ఉంది కదా ఫ్రెండ్స్, అది కొంచెము తాగినా జలుబు తగ్గిపోతుంది. ధనియాల పొడి ఇవి రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను పొడి, ఆ పొడి యాడ్ చేశాను. నాకు మొత్తం పోసిన నీళ్ళు మొత్తం ఇంకిపోయింది. ఆ తర్వాతే నేను నాకు ఇంత రసం ఇంత చాలు అనుకున్నప్పుడు ధనియాల పొడి వేసాను. తర్వాత ఇది మటన్ పొడి దొరుకుతుంది కదా ఇన్స్టెంట్గా, ఆ మటన్ పొడి అండి. మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి తిప్పుకోవాలి. ఇది రోటీ మీద చపాతీ మీద బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత కొంచెము కొత్తిమీర, కొంచెం పుదీనాకు నేను రెండు కలిపి కట్ చేసుకున్నాను. అందుకని మొత్తం కలిపి ఒకేసారి వేసేస్తున్నానండి. తర్వాత మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోయింది కొత్తిమీర పుదీనాకు కూడా. కర్రీ ప్రిపేర్ అయిందండి. ఆ ముక్కలు చూసారా, బోన్స్ ఒకవైపు ముక్కలు ఒకవైపు దగ్గరకు వచ్చేసింది. అలా కనిపించేటప్పుడు మనము స్టవ్ కట్టేయవచ్చు. కారము ఇవన్నీ సరిగ్గా సరిపోయిందా లేదా అన్నది మనము హీట్ మీద ఉన్నప్పుడే చూసుకుంటే తర్వాత మనకి కలుపుకున్నా సరే తొందరగా కలవదు, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఫ్రెండ్స్, నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.